Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. మనం రాబోయే నోటిఫికేషన్లో ఉద్యోగాన్ని గురి చూసి కొట్టాలని మస్తు మందుకుంటుంది. సరే ఏం చేసైనా సరే ప్రభుత్వ ఉద్యోగం మన జాతకంలో ఉండాలని ఫిక్స్ అయిపోతాం. ఏం లేదు బిడ్డ, జాతకాలు, దోషాలు, వాస్తు ఇవన్నీ ఏముండే, మనం గట్టిగా చదివినామనుకో జాబ్ వచ్చి మన జేబులో ఉంటుంది. అరే సార్ గట్టిగా ఎట్లా చదువుతారంటే ఒక్కడే చెప్తున్నా బిడ్డ, చదివిన దాన్ని 5 సార్లు చదువు, దాన్ని రిమైండ్ చేసుకో, రివైజ్ చేసుకో, ఎగ్జామ్స్ రాసుకో, తప్పకుండా సక్సెస్ అవుతావు. మరి ఈసారి మీరు గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలి అనుకుంటే మాతో కలిసి మీ జర్నీని స్టార్ట్ చేయండి. ఫస్ట్ స్టెప్ ఆఫ్ సక్సెస్ ఇక్కడనే, ఓకేనా? Icon Ganesh sir app download చేసుకోండి. కిరాక్ కిరాక్ క్లాసులు ఇస్తున్నాం, మంచిగా ఫాలో కండి, ఓకేనా? మనం గ్రూప్ 2 లైవ్ క్లాసెస్ను స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ Telangana movement live batch అనేది స్టార్ట్ చేసినాం. ఇక రేపు ఎల్లుండి అవి కూడా classes స్టార్ట్ అయిపోతాయి. తెలంగాణ హిస్టరీకి సంబంధించిన classes ఇస్తున్నాం. మీలో ఎస్ఐ కావాలన్నా, కానిస్టేబుల్ కావాలన్నా, ఇక కొత్త నోటిఫికేషన్ gpo vro notification రాబోతుంది కదా, దాని మీద కూడా మనం అల్టిమేట్ ఎక్స్ట్రాడినరీ classes ఇస్తున్నాం. ఈ సూపర్ classes వినాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మీరు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని లైక్ చేసి షేర్ చేసుకుంటూ ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు మా ఐకాన్ గణేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అద్భుతమైనటువంటి క్లాసెస్ని మీ మైండ్లో ఫీడ్ చేసుకోండి. ఇప్పుడు తెలంగాణ హిస్టరీ అనేది పెద్ద మిస్టరీగా మారబోయిందా? నో. తెలంగాణ హిస్టరీ అనేది విజయానికి దగ్గరగా చేరుస్తుందా? Yes or no? 100% yes అండి. తెలంగాణ చరిత్ర ఎవరైతే ఇట్లా పట్టుకుంటాడో వాళ్ళకు ఉద్యోగం గిట్ల వస్తుంది, ఇక అంతేగా. మళ్ళా అంత పెద్ద హిస్టరీ రికార్డ్ క్రియేట్ చేసుకుంది తెలంగాణ హిస్టరీ. సారు మరి ఇంతకు తెలంగాణ హిస్టరీలో ఏం చదవాలి అని మీకు అనిపిస్తుంది. నేనేమంటా అంటే Telangana history limited syllabus but unlimited marks అధ్యక్ష. సిలబస్ ఏమో లిమిటెడ్గా ఉంటుంది, మార్కులేమో అన్లిమిటెడ్ ఉంటాయి. ఎక్కడి నుంచి మార్కులు ఎట్లా వస్తాయి అని ఆగమాగం కావద్దు. నేను చెప్పిన టాపిక్లు చూసుకోండి, గట్టిగా చూసుకుంటే మార్కులు ఉట్టి వస్తాయి బిడ్డ. రైట్. ఈ తెలంగాణ చరిత్రను చదివే ముందట ఫస్ట్ తెలంగాణ అనే పదం ఏ విధంగా వచ్చింది అని తెలుసుకోవాలి. ఏమంటున్నా, తెలంగాణ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి నేను అడిగితే మీరు వెంటనే ఆన్సర్ ఇవ్వాలి. ఓ సారు, తెలంగాణ అనే పదం ఏడికేలా వచ్చింది అంటే త్రిలింగ అనే పదము నుండి తెలంగాణ అనే పదం జనించినది అని చెప్పాలా. ఏమనాలా? తెలంగాణ అనే పదం త్రిలింగ అనే పదము నుండి జనించినది అని చెప్పాలి. అది ఏందనేది ఇంకో వీడియోలు ఇస్తా మీకు. గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కిరాక్ కిరాక్ కంటెంట్ ఇచ్చి పెట్టిన చూసుకున్నంత. అంటే జనరల్గా ఇప్పుడు తెలంగాణ హిస్టరీలో మనకు ఏమేమి ఉంటాయంటే టాపిక్స్, ఇక్కడ ప్రాచీనం ఉంటుంది అధ్యక్ష. ఓకే, ఇది ప్రాచీనం ఉంటుంది.
మధ్యయుగం ఉంటుంది. అరే దేన్ని ఫోకస్ చేయాలని మీకు కూడా అనిపిస్తుంది. మళ్ళా మధ్యయుగం ఉంటుంది, ఆధునికం ఉంటుంది. సార్ తెలంగాణ హిస్టరీ నుంచి ఓవరాల్గా ఎన్ని మార్కులు వస్తాయి అని మీకు డౌట్. నేను జనరల్గా చెప్తున్నా, ప్రీవియస్ ఎగ్జామ్లలో వచ్చినటువంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకొని యాన్షియంట్ నుంచి ఒక 15 మార్కులు వస్తాయి, సారీ ఒక 5 క్వశ్చన్లు వస్తాయి అధ్యక్ష, అంటే 5 మార్కులు రావడానికి అవకాశం. మధ్యయుగం నుంచి కూడా ఒక 5 క్వశ్చన్లు వస్తాయి. మీ యొక్క మోడర్న్ హిస్టరీ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఒక 5 క్వశ్చన్లు మినిమం, ఇవి చాలా తక్కువ. అంటే తెలంగాణ హిస్టరీ నుంచి ఎన్ని మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది ఓవరాల్గా అంటే ఇక్కడ 1 + 5 1 + 5 అని నేను చెప్పొచ్చు. ఓకే, సో ఇక్కడ సుమారుగా ఎన్ని మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది అంటే 16 నుండి 20 మార్కులు రావచ్చు. అప్పుడప్పుడు మీ అదృష్టం బాగుంటే 20 నుంచి 25 మార్కులు కూడా రావచ్చు. సో ఈ స్థాయిలో ఇక్కడ మార్కులు రావడానికైతే ఒక అవకాశం ఉంటుంది తెలంగాణ హిస్టరీలో. మరి ఇప్పుడు ప్రాచీన తెలంగాణ చరిత్రలో ఏం చదవాలి బాగా గట్టిగా, మధ్యయుగ తెలంగాణ చరిత్రలో ఏం చదవాలి, అసలు మిడ్వల్ హిస్టరీలో ఏముంటుంది, మోడర్న్ హిస్టరీ ఆఫ్ తెలంగాణలో ఏముంటుంది అంటే చూడండి, ఇక్కడ నేను రాస్తున్నాను, ఇది ప్రాచీనం అధ్యక్ష. ఇదేంటిది అధ్యక్ష? ప్రాచీనం. ఇదేమో మధ్యయుగం అధ్యక్ష, ఇదేమో మధ్యయుగం. ఇకపోతే ఇంకొకటేమో ఆధునికం అని చెప్తున్నా, ఇది ఆధునికం. దీంట్లో దేని నుండి ఎక్కువ మార్కులు వస్తాయి అన్నప్పుడు ప్రాచీనం నుండి ఎన్ని మార్కులు వస్తాయట అంటే దేని 5 మార్కులు వస్తాయి కదా, 5 + 1. దీంట్లో బాగా చదవాల్సినటువంటి టాపిక్, మేజర్ టాపిక్లు శాతవాహనులు. సార్ ఏమంటున్నాం సార్? శాతవాహనులు. మిడ్వెల్లో బాగా చదవాల్సినటువంటి టాపిక్ ఏంటి సార్? కాకతీయులు. ఏమంటున్నా? కాకతీయులు. మరి మోడ్రన్లో చదవాల్సింది ఏంటిది? అసఫ్ జాహీలు. ఏమంటున్నా? అసఫ్ జాహీలు అని చెప్పి పిలుస్తున్నా. ఇవి మేజర్ టాపిక్స్. అంటే దీని నుంచి ఒక 2 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దీని నుంచి ఒక 2 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దీని నుంచి ఒక 2 మార్క్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 100% 2 or 3. ఇక మిగిలిన 1 మార్క్ ఏరియా ఏంటిది అంటే ఇక్కడ ఇక్ష్వాకులు తీసుకోవాలా. ఏమంటున్నామంటే ఇక్ష్వాకులు డెఫినెట్లీ ఒక బిట్ వస్తుంది. ఇక పోతే ఇంకేమంటున్నా విష్ణు కుండినులు. ఏమి విష్ణు కుండినులు, ఇవి 1 మార్క్ ఏరియా ఉన్నటువంటి టాపిక్లు. ఇక్ష్వాకులు కానీ విష్ణు కుండినులు కానీ, వీళ్ళతో పాటు ఇంకేమంటున్నా ముదిగొండ చాళుక్యులు, ఇకపోతే వేములవాడ చాళుక్యులు. ఇవి సింగిల్ లైన్ క్వశ్చన్స్, అంటే సింగిల్ లైన్ అంటే సింగిల్ మార్క్ క్వశ్చన్స్. అంటే డెఫినెట్లీ ఇక్కడ నుంచి దేని నుంచి ఒక బిట్ గ్యారంటీ, దీని నుంచి ఒక బిట్టు, దీని నుంచి ఒకటి, దీని నుంచి ఒకటి, ఇట్లా మ్యాక్సిమం ఒక బిట్ వస్తుంది. మరి మిడ్వల్ హిస్టరీ ఆఫ్ తెలంగాణలో ఏం చూడాలి సార్? మరి ఇందులో కాకతీయులల్లా ఈ యొక్క కాకతీయుల యొక్క అనంతర యుగం, ఇది సెకండ్ టాపిక్ ఉంటుంది, 1 మార్క్ ఏరియా. అనంతర యుగం అంటే ఎవరెవరు వస్తారు ఇక్కడ? ముసునూరి రాజులు వస్తారు. ఓకే, నెక్స్ట్ వెలమ నాయకులు వస్తారు. వెలమ నాయకుల నుంచి ఇప్పటిదాకా ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్టు పడ్డది. ముసునూరి రాజులలో కూడా ఒక బిట్టు పడుతుంది తప్పకుండా. సో వీటి తర్వాత ఇంకొక మేజర్ టాపిక్ ఏమైనా ఉన్నదా అంటే దీంట్లో కుతుబ్ షాహీలు. ఏమి కుతుబ్ షాహీలు, ఈ టాపిక్ కూడా డెఫినెట్లీ చూసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న టాపిక్ బట్ ఒక్క మార్క్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి 100% టాపిక్ రావడానికి స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి టాపిక్ ఏంటిది అంటే సర్దార్ సర్వాయి పాపన్న. ఏం పేరు? సర్దార్ సర్వాయి పాపన్న. ఈ పెద్ద మనిషిని ఏమంటామంటే తెలంగాణ శివాజీ అని పిలుస్తాం. ఏమని పిలుస్తాం? తెలంగాణ శివాజీ అని చెప్పి పిలుస్తాం. ఇక అసఫ్జాహీలు వారి యొక్క వంశక్రమం, వంశపాలన, దీని తర్వాత సామాజిక సంస్థలు, ఉద్యమాలు, ఇవన్నిట్లకెళ్ళి కూడా మనకు టాపిక్ రావడానికి అవకాశం, ఒక మార్క్. సామాజిక సంస్థలు, చైతన్య ఉద్యమాలు, ఇవన్నీ ఇక్కడ కనిపిస్తాయి. చైతన్య ఉద్యమాలు అంటే ఏంటిది? వందే మాతర ఉద్యమం కావచ్చు, ఓకేనా, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ యొక్క జైన్ ఇండియా ఉద్యమం కావచ్చు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సంస్థలు, చందా రైల్వే పథకం, ఇలాంటి ఉద్యమాలు సంస్థలు తీసుకుంటే, ఇకపోతే పత్రికలు కానీ, నిజాం రాష్ట్ర జనసంఘం, నిజాం రాష్ట్ర కేంద్ర జనసంఘం, ఆంధ్ర మహాసభ, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్, ఆంధ్ర సాహిత్య పరిషత్, ఎంఐఎం ఏర్పాటు, ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీల ఏర్పాటు, ఇట్లాంటివన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక గ్రంథాల ఉద్యమం కానీ ఈ ఇట్లాంటి మనకి ఇటు సైడ్ కనిపిస్తాయి. సో ఓవరాల్గా మనకు ఒక 16 నుంచి 20 రావచ్చు, లేదా 20 నుంచి 25 మార్కులు రావడానికి కూడా ఇక్కడ అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి ఒక సూపర్ సూపర్ క్లాసెస్ని, చరిత్రను చరిత్రలా కాకుండా మీకు ఒక స్టోరీ టెల్లర్, అంటే స్టోరీ టెల్లర్గా మీ ముందుకు రాబోతున్నా. మీకు మొత్తం వీడియోస్ని ఇట్లా అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినాను, గణపతి దేవుడు అన్నాను, ఇట్లా ఇట్లా బోర్డు మీద వస్తాడు గణపతి దేవుడు. చలో గణపతి దేవుడు ఏం చేసిండు సార్ అంటే, ఈయన పోయిండ్రా మోటుపల్లి అనే పట్టణానికి పోయిండు, ఆ పల్లెటూరును కాస్త పట్టణంగా మార్చిండు, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసిండు, మోటుపల్లిలో శాసనాన్ని ఎక్కించిండు, విదేశీ వర్తకులకు ఆయన ఒక అభయాన్ని ఇచ్చిండు, దాని పేరే మోటుపల్లి అభయ శాసనం అని చెప్తున్నాం. అరే పొద్దుగాల క్వశ్చన్ అడుగుతాడు, మోటుపల్లి అభయ శాసనం ఏం చెప్పింది సార్ అంటే, ఏ బిడ్డ మోటుపల్లి అభయ శాసనం ఏం చెప్పింది అంటే గణపతి దేవుడు గొప్పోడు, వీరాతి వీరుడు, ధీరాతి ధీరుడు, శూరాతి శూరుడు అనే ముచ్చట్లు చెప్పింది ఈ మోటుపల్లి అభయ శాసనం అని చెప్తారు. రేపు పొద్దుగాల క్వశ్చన్ అడుగుతాడు, మోటుపల్లి అభయ శాసనం యొక్క కర్త, శాసనకర్త ఎవరని అడుగుతాడు. వెంటనే ఏం చెప్పాలి? గణపతి దేవుడు అని చెప్పాలి. గిట్లా అవునా కాదా? శాతవాహనుల్లో గొప్పవాడు ఎవరు అనగానే ఇక గౌతమిపుత్ర శాతకర్ణి. సమయం లేదు మిత్రమా, మరణమా మరణమా శరణమా అంటాడు. గిట్లుంటాయి డైలాగులతోటి. అరే ఇట్లా మీకు వీడియో విజువలైజేషన్, ఓవైపు మంచి వాయిస్ ఓవర్ బేస్ వాయిస్ తోటి కిరాక్ కిరాక్ క్లాసులు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వెంటనే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ఐకాన్ గణేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని మరి మా యొక్క యాప్ని ఆదరించండి. మరి మరి ముఖ్యంగా icon Ganesh sir official YouTube ఛానల్లో మంచి మంచి వీడియోలు మీకోసం కిరాక్ కిరాక్ తీసుకొచ్చి పెట్టిన కిరాక్ కంటెంట్ బిడ్డ. గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలంటే ఈ కంటెంట్ నీ దగ్గర ఉండాల్సిందే. చలో కంటెంట్ పట్టు, జాబ్ కొట్టు. మీ సదా మీ విజయాన్ని కోరుకున్న మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.